నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer, Lama Fera therapist, horoscope reader and switch board therapist. ఈ ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించిన TAROT కార్డ్ ప్రెడిక్షన్స్ చూద్దాము. అలాగే మీలో ఎవరికైనా సరే TAROT card reading course నేర్చుకోవాలనుకున్నా, learning about and crystal healing, crystal grids course నేర్చుకోవాలనుకున్నా, అలాగే లామాఫెరా హీలింగ్ కానివ్వండి, స్విచ్ బోర్డ్స్ థెరపీ కానివ్వండి, HOROScope రీడింగ్ కానివ్వండి. Horoscope reading, horoscope totally different. Horoscope అనేది ప్రెడిక్షన్స్, HOROScope రీడింగ్ అనేది ఒక మనిషి లైఫ్ స్టైల్ ఎలాంటిది, తనకి ఆ పనులు జరుగుతాయా లేదా అనేది తన ఒక మనిషి యొక్క ఎనర్జీస్ని రీడ్ చేసి చెప్పేయచ్చు. సో ఆ కోర్సెస్కి సంబంధించిన వివరాలు, అలాగే కోర్స్కి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవడానికి, డౌట్స్ క్లియర్ చేసుకోవడానికి, అలాగే కోర్సులో జాయిన్ అవ్వడానికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కి కాల్ చేసి, అలాగే వాట్సాప్ చేసి మీకు నా డౌట్స్ని క్లియర్ చేసుకుని క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. ఈ ప్రిడిక్షన్స్ మనకి పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. ధనుసు రాశి TAROT కార్డ్ ప్రిడిక్షన్స్ చూద్దాము. ధనుసు రాశికి సంబంధించి కొత్తగా జాబ్ ట్రయల్స్ చేసే వాళ్ళకి కొంచెం కాంపిటేటివ్ సిచ్యువేషన్స్ అనేవి కొంచెం తలనొప్పిగా మారే అవకాశం కనిపిస్తుంది. మీరు ఎంత బాగా ఫోకస్డ్గా పర్ఫామ్ చేసినప్పటికీ కూడా మేబీ మీకంటే కూడా కొంతమంది బాగా చేసి ఉండొచ్చు, లేకపోతే కంపెనీలో కొన్ని ఏదన్నా జరుగుండొచ్చు. కొంచెం కాంపిటేటివ్ సిచ్యువేషన్స్ వలన మీరు ఎంత కష్టపడినప్పటికీ కూడా ఈ టైంలో కొత్తగా జాబ్ అవకాశాలు వచ్చే అవకాశం అయితే కనిపించట్లేదు. కొంచెం హార్డ్ వర్క్ అనేది అవసరం. బట్ సెకండ్ వీక్ నుంచి కూడా, అంటే మనం ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు కాబట్టి రీడింగ్స్ లాస్ట్ వీక్లో ఏమైనా ఛాన్సెస్ ఉండే అవకాశం కనిపిస్తుంది, కానీ థర్డ్ వీక్లో అవకాశాలు అనేవి పెద్దగా కనిపించట్లేదు. ఇకపోతే ఏదైనా సరే మీ ఆదాయానికి మించి ఖర్చులు ఉండడం వల్ల, అంటే మీరు చేసే జాబ్ అయితే ఏదైతే ఉందో ధనుసు రాశికి సంబంధించిన వాళ్ళు కొంచెం డిస్సాటిస్ఫైడ్గా జాబ్ చేసే అవకాశం కనిపిస్తుంది. అంటే ఎంత కష్టపడినా, ఎంత సేల్స్ పెంచినా కానీ దీనిలో గ్రోత్ లేదు, శాలరీ అనేది సరిపోవట్లేదు అని ఎనాలిసిస్ చేసుకుంటారు. జాబ్ మారే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంటే కొత్తగా జాబ్ ట్రయల్స్ చేసే వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు. ఎవరైతే ఆల్రెడీ ఒక ఎక్స్పీరియన్స్తో జాబ్ చేస్తూ ఇంకొక కంపెనీలో జాబ్ కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కొంచెం మాత్రం అనుకూలంగానే ఉందని చెప్పచ్చు. జాబ్లో కొన్ని చేంజెస్, కెరియర్లో కొన్ని చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. ఎవరైతే జాబ్ చేంజ్ అవ్వాలనుకుంటున్నారో, కెరియర్ చేంజ్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి మాత్రం అనుకూలంగానే ఉండబోతుంది. బట్ హార్డ్ వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ చాలా అవసరం, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇకపోతే గత కొంతకాలంగా కూడా ప్రమోషన్కి సంబంధించి, శాలరీ ఇంక్రిమెంట్కి సంబంధించి, ట్రాన్స్ఫర్కి సంబంధించి, అలాగే ఆన్సైట్ ఆపర్చునిటీస్కి సంబంధించి, కంపెనీలో మీ పొజిషన్కి సంబంధించి బెటర్ పొజిషన్కి వెళ్ళాలి అనుకునే వాళ్ళు కానివ్వండి, చాలా కాలంగా డిలే అవుతూ పోస్ట్ పోన్ అవుతూ ఉన్న ప్రాసెస్లు ఏవైతే చాలా కాలంగా డిలే అవుతూ పోస్ట్పోన్ అవుతూ ఉన్న ప్రాసెస్లు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఈ పదిహేను రోజుల కాలంలో మీ శాలరీ ఇంక్రిమెంట్స్ కానివ్వండి, ఆన్సైట్ ఆపర్చునిటీస్కి సంబంధించిన వీసా ప్రాసెస్లు కానివ్వండి, ఇంకా వేరే కంట్రీలో చదవాలి అనుకుని చాలామంది వీసాల కోసం అప్లై చేస్తూ ఉంటారు, వాళ్ళకి కానివ్వండి, ఖచ్చితంగా శుభవార్తలు లభించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇకపోతే బిజినెస్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మంచి లాభాలు చూ చూడగలుగుతారు. ఎప్పటి నుంచో మీ బిజినెస్ మంచి ఫ్లోరిష్ అవ్వాలి, ఫ్రూట్ఫుల్నెస్ ఉండాలి, బిజినెస్లో మంచి జనాకర్షణ ఉండాలి, ధనాకర్షణ పెరగాలి అనుకుని చాలా కాలంగా కూడా బిజినెస్ని అలా నడుపుకుంటూ ఉంటూ ఉన్నారో వాళ్ళకి చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఈ టైంలో మీ బిజినెస్ని బాగా సేల్స్ పెంచే దిశగా మీరు చేసే ప్రయత్నాలు కానివ్వండి, ప్రమోషన్స్ కానివ్వండి, అడ్వర్టైజ్మెంట్స్లు కానివ్వండి, ఏదైనా సరే బాగా కలిసి వస్తాయి. అలాగే గత కొంతకాలంగా కూడా మీకు సంబంధించిన కోర్టు కేసులు, పోలీస్ కేసులు ఏవైతే ఉన్నాయో అవి కొలిక్కొచ్చే అవకాశం కనిపిస్తుంది. డైరెక్ట్గా మీరు తప్పున్నా లేకపోయినా కొన్ని సమస్యలతో ఎవరైతే ఇరుక్కుని గత కొంతకాలంగా కూడా దాని నుంచి బయటపడాలి అని చెప్పి ప్రయత్నాలు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదిహేను రోజుల టైంలో ఖచ్చితంగా జడ్జ్మెంట్ అనేది మీకు అనుకూలంగా రావడమే కాకుండా కేసుని కొట్టేయడమా లేకపోతే ఎత్తేయడమా ఏదైనా జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా మీకు న్యాయం జరిగే అవకాశం అయితే ఉంది. All the best. అలాగే ఎమోషనల్గా ఈ టైంలో బ్యాలెన్స్డ్గా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. పార్ట్నర్స్ మధ్యలో రిలేషన్షిప్లో ఉన్న లవర్సే కావచ్చు, మ్యారేజ్ అయిన కపుల్సే కావచ్చు, ఎక్కడో ఎమోషనల్గా బాండింగ్ అనేది కొంచెం మిస్బ్యాలెన్స్ అవుతుంది. దాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. కొంచెం ఈగోస్ తగ్గించుకుంటే రిలేషన్షిప్ బాగుంటుంది కదా అని చెప్పేసి దానికి సంబంధించిన ఎనాలిసిస్లు కానివ్వండి, లేకపోతే ఆలోచించడం కానివ్వండి, ఏదైనా చేస్తూ ఉంటారు. ఎస్, ఖచ్చితంగా మీకున్న యాటిట్యూడ్ తగ్గించుకొని మీ పార్ట్నర్తో మంచిగా ఉండడానికి ప్రయత్నం చేయండి. కొంచెం స్ట్రెస్లో ఉంటారు ఖచ్చితంగా, వాళ్ళ బిహేవియర్కి సంబంధించి ఎమోషనల్గా ఎక్కడో మిస్బ్యాలెన్స్ అవుతుంది అని చెప్పేసి పార్ట్నర్ గురించి ఎక్కువ స్ట్రెస్ అయితే తీసుకుంటూ ఉంటారు. ఏదైనా సరే బయటకు వచ్చేయాలి అని అంటే రాగలరు, కానీ కొన్ని బంధాలు, కొన్ని రెస్పాన్సిబిలిటీస్, అలాగే సొసైటీకి సంబంధించిన విషయాలు ఆలోచిస్తూ గత కొంతకాలంగా భరిస్తూ ఉన్న వాళ్ళకి ఎవరైతే ఉన్నారో ఇంకొంచెం స్ట్రెస్ ఫీల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. దయచేసి ఇద్దరు కూర్చుని ఆలోచించే ప్రయత్నం చేయండి. పెద్ద సమస్యలు అయితే ఏం కనిపించట్లేదు, కానీ చిన్నవాటికి మీరే అనవసరంగా ఎక్కువ యాంగ్జైటీకి గురవుతున్నారు, అది తగ్గించుకోండి. అలాగే మీ అందరికీ తెలిసిందే, చాలామంది యానిమల్స్ని అబ్యూస్ చేస్తుంటారు, ఫిజికల్ అబ్యూస్ చేస్తూ ఉంటారు. ఎక్కడైనా సరే గోహత్యలు కానివ్వండి, యానిమల్స్కి సంబంధించి వాటిని హింసించడం కానివ్వండి, స్టేరీ డాగ్స్ని అబ్యూస్ చేయడం కానివ్వండి, ఫిజికల్ అబ్యూస్ చేయడం కానివ్వండి, ఎప్పుడైనా జరుగుతున్నప్పుడు ఫోన్లో షూట్ చేయడం కాకుండా మీ వంతుగా వాటిని రక్షించే ప్రయత్నం అయితే చేయండి. అలాగే కుదిరినప్పుడు మీరు అనుకోవచ్చు మాకు కుదరదు అట్లా టేక్ కేర్ చేయడం అన్నప్పుడు, ఎప్పుడైనా కుదిరినప్పుడు కనీసం కొంచెం ఆహారం అందించడం, అలాగే వాటికి దాహం వేస్తూ ఉంటుంది, మురికి నీళ్ళు తాగుతూ ఉంటే చాలా చోట్ల నేను అబ్జర్వ్ చేయడం జరిగింది. కాబట్టి కనీసం వాటర్ ఫెసిలిటీ కుదిరినప్పుడు డేలో ఒక్కసారైనా ఫుడ్ పెట్టే ప్రయత్నం చేయండి. మనుషులతో పాటుగా అవి కూడా ఈ భూమి మీద జీవులే కాబట్టి అవి కూడా ఇక్కడ హ్యాపీగా ఉండడానికి అర్హులని చెప్పి ప్రతి ఒక్కరు గుర్తించి వాటికి సాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే గోహత్యలు కూడా ఎక్కువ జరుగుతున్నాయి మాంసంగా అమ్మడానికి. దయచేసి అది ఆపండి. మీకు ఎక్కడైనా కనిపిస్తే కూడా దాన్ని ఆపే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా చిన్న విన్నపం ఏంటంటే, ల్యాగ్ చేయాలని అనుకోవట్లేదు, బట్ నాకున్న బాధనైతే వ్యక్తపరుస్తున్నాను. మనకున్న కోరికలకి ఏదన్నా ఒక మనకు ఒక విషయం ఉందనుకోండి, ఒక గుడికి వెళ్ళి దేవత దేవతలకి ఆ కోరిక తీరితే కోడిని బలిస్తామనో, బర్రెలు బలిస్తామనో, మేకలు బలిస్తామనో చెప్పి కోరుకుంటూ ఉంటారు. దయచేసి అలా మొక్కకండి. మీకున్న కోరికకి ఒక జీవిని ఎందుకు బలి చేయాలి? వాటి రక్తాన్ని ఎందుకు మీరు చూపించాలి? ఆలోచించండి. శంకరాచార్యుల వారు మనకి ఆ బలి ప్లేస్లో అలాగే ఆ రక్తం ప్లేస్లో మనకి కుంకుమ పూజను అనేది అందించడం జరిగింది. మీరు ఎప్పుడైనా ఒక వంద మంది అనాథ పిల్లలకో లేకపోతే వృద్ధులకో సాయం చేస్తానని మొక్కండి తప్ప, లేకపోతే ఘనంగా జాతర జరిపిస్తామని మొక్కండి తప్ప, జంతు బలిస్తామని మాత్రం మొక్కకండి. ఎవరికైనా మీకు తీరని కోరికలు ఉంటే జంతు బలి ప్లేస్లో మీ వేలును బలిస్తామనో, మీ చెవులు బలిస్తామనో, మీ చేతులు బలిస్తామనో, కాళ్ళు బలిస్తామనో మొక్కుకోండి. బట్ జంతు బలి అయితే చేయకండి. దయచేసి అర్థం చేసుకోండి. అండ్ మీరు ఇది తప్పుగా తీసుకున్నా పర్వాలేదు, నా ఒపీనియన్ నేను మీకు చెప్పాను. సమాజంలో మంచి మార్పు రావాలంటే మీ వంతు కృషి కూడా చాలా అవసరం కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి.